నమస్తే వెల్కమ్ టు ఓటెన్ టీవీ విశాఖ జిల్లా జగదాబాద్ జంక్షన్ క్రిస్టియన్ రిజిమెంటల్ బెరియల్ గ్రౌండ్ పవిత్రతను కాపాడాలి క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ ప్రభుత్వానికి డిమాండ్ విశాఖ నగరంలో జగదాబాద్ జంక్షన్లో ఉన్న క్రిస్టియన్ ప్రాచీన రెజిమెంటల్ బెరియల్ గ్రౌండ్ ఎదుట రాజకీయ పార్టీల సమావేశాలు వ్యాపార వాణిజ్య ప్రకటనలు బోర్డులు ఏర్పాటు చేసి క్రిస్టియన్ పవిత్ర స్థలాల హక్కులకు భంగం కలిగిస్తున్న వారిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ అధ్యక్షులు డాక్టర్ వి శ్రీధర్ డిమాండ్ చేశారు గురువారం జగదాంబ జంక్షన్లో ఉన్నటువంటి రెజిమెంటల్ బరియర్ గ్రౌండ్ బోర్స్ జానువా విటే ప్రాంగణం ఎదుట విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన వివరాలు వెల్లడించారు జగదాంబ జంక్షన్లో ఉన్నటువంటి రిజిమెంటల్ బరియల్ గ్రౌండ్ మోర్స్ జానువా విటే క్రిస్టియన్ శ్మశాన వాటిక ఫ్రెంచ్ పాలకుల కాలంలో నిర్మించడం జరిగిందని తెలిపారు మోర్స్ జానువా విటే అనేది లాటిన్ పద బంధాన్ని డెత్ ది గేట్ వే టు లైఫ్ లేదా డెత్ ది డోర్ టు లైఫ్ అని అనువదిస్తున్నదన్నారు ఇది తరచుగా అంత్యక్రియల స్మారక చిహ్నంగా ఉపయోగించబడుతుందన్నారు దీనికి సంబంధించిన కోట్లాది రూపాయలు విలువైన స్థలంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని వీటిని నిరోధించడానికి స్థానిక ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు ఈ శ్మశాన వాటికను గతంలో కబ్జాదారులు కబ్జా చేయడానికి ప్రయత్నించారని తెలిపారు నగరంలోని క్రిస్టియన్ ప్రజల అవసరార్థం ఈ బరియల్ గ్రౌండ్ను వాడికల్లోకి తీసుకురావాలని కోరారు సమావేశంలో క్రిస్టియన్ మైనార్టీ నాయకులు డాక్టర్ శామ్ ఆనంద్ రావ్ మోసెస్ గారియా రెవరెండ్ హనీ జాన్సన్ విజయ్ దాస్ ఎం జాన్ ప్రకాష్ జిఎస్ ప్రశాంత్ కుమార్ ఎం ప్రేమ్ కుమార్ బ్రదర్స్ సిహెచ్ కుమార్ ప్రకాష్ ఎస్ శాంటో తదితరులు పాల్గొన్నారు చుట్టూ నిన్న వేయడం జరిగింది ఈ ఫ్లెక్సీలు కూడా కేవలం ఏ వాణిజ్య ప్రకటనలు కానీ లేకపోతే ఎటువంటి రాజకీయ ప్రకటనలు కానీ వేరే చేయకుండా కేవలం మా దేవుని మాటలు పెట్టే దీన్ని భద్రపరచుకోవడం జరిగింది ఇంతే తప్ప ఎవరి మీద పోరాటం కానీ ఇది ముఖ్యంగా విసిసిబి అనే మన మా క్రైస్తవ సంస్థ ఉంది బర్రీల్ గౌండ్స్కి వారే ఇన్నేళ్ళు చూస్తున్నారు ఇప్పుడు వారాధనలో ఉంది వారే దీని మీద కొన్ని కోర్టుకి వెళ్ళి కూడా గెలుచుకొని చేయడం జరిగింది వారికి నమస్కారాలు వారు చాలా క్రైస్తవ సమాజానికి సహాయం చేశారు ఇప్పుడు చేస్తూనే ఉన్నారు వారికి మేము ఆర్థిస్తున్నాం వారి ద్వారా వారి సహకారంతోనే కొంత క్లీనింగ్ చేస్తూ ఇలాంటివి ఇక్కడ యూరినరీ అయ్యకుండా పశువులు రాకుండా రాత్రులు కొంతమంది లోన తెరిగి లో వెళ్ళి చాలా అసంఖ్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అది మాకు అపవిత్రమైన కార్యం కనుక మత వివాదాలు రాకూడదు కనుక ముందస్తు చర్యగా మేము శుభ్రపరచడం జరిగింది ఇంతేకాకుండా తిద్దుపరి కార్యక్రమాలు కూడా చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం కనుక ఈ విషయాన్ని క్రైస్తవ సమాజానికి ప్రభుత్వానికి అధికారులు తెలియడానికి మేము మీడియా సమావేశం ఏర్పాటు చేశాం ఈ విషయంలో బీసీసీ బోర్డు వారికి అందులో సభ్యులకి దానికి ఉన్న సంఘ సభ్యులు కూడా మేము వందనాలు చెల్లిస్తున్నాం మా పెద్దలు ఇప్పటి వరకు పోరాటాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి మమ్మల్ని భద్రపరిచారు మేము కూడా వారితో కలిసి సమాజ కార్యక్రమాలు చేయడానికే ముందుకెళ్ళాం ఈ విషయాన్ని క్రైస్తవ సమాజానికి అలాగే ప్రభుత్వాలకి అధికారులకి మీడియా ద్వారా మీ అందరి సహకారంతో మేము తెలుసుపరచుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం వందనాలు